హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో రాధాగోపాలం ఫస్ట్ ఎపిసోడ్కి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది, చాలా thanks. ఇవాళ సాయంత్రం సెకండ్ ఎపిసోడ్ రిలీజ్ అవుతుంది. అయితే ఈ వీడియోలో ఏంటి అంటే షూట్కి ముందు బిఫోర్ preparations ఏంటి అని. ఇప్పుడే ఆఫీస్ అయింది, ఆల్మోస్ట్ సిక్స్ అవుతుంది టైము. సో ఫస్ట్ అయితే లైట్స్ తీసుకోవడానికి వెళ్ళాము. అండ్ తర్వాత నా హెయిర్ గురించి తెలిసిందే కదా, పిచ్చి పిచ్చిగా ఉంటుంది. నేను యాక్చువల్గా బ్లో డ్రై కోసమే వెళ్ళాను, కానీ బ్లో డ్రై కొంచెం వాటర్ పడినా స్వెట్ పడినా మనకి ఇదైపోతుంది కదా. సో అందుకే హెడ్ వాష్ కండిషనింగ్ పెట్టించాను అనమాట. నార్మల్గా అయితే బ్లో డ్రై పెట్టిస్తే ఒక టూ డేస్ షూట్కి పనికి వస్తుందని, కానీ మనం ఫస్ట్ ఎపిసోడ్లో మీరు చూసుంటే నార్మల్ హెయిర్ లీవ్ చేసేసాను కదా, సో అది హెయిర్ వాష్ అండ్ కండిషనింగ్ అయితే చేయించుకున్నాను. బ్లో డ్రై అయితే సిక్స్ ఫిఫ్టీ, ఇదైతే త్రీ హండ్రెడ్ అలా అవుతుంది. అండ్ న్యూలీ వెడ్ లుక్ కాబట్టి కొంచెం కోను అవన్నీ కావాలి, అంటే మెహందీ ఇవన్నీ కావాలి. ఫస్ట్ రిలయన్స్కే వెళ్దాం అనుకున్నా, నా ఎక్స్పీరియన్స్ మీ అందరికీ తెలుసు రిలయన్స్లో. సో అది మళ్ళీ పండకపోతే ఇదేమి ఫంక్షన్ కాదు కదా, మళ్ళీ బెబ్బే అయిపోతామని చెప్పేసి ఇక్కడ నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళమనింది మా అక్క, కానీ పెట్టేటప్పుడు కొంచెం థిక్గా పెట్టండి అని చెప్పమనింది. సో నేను ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చాను. బయట హండ్రెడ్ రూపీస్ అనమాట each hand. Actually both hands పెట్టిద్దాం అనుకున్నా, కోన్ కాబట్టి టూ త్రీ డేస్కి మించి ఉండదు. అండ్ ఎపిసోడ్ ఒకరోజే తీసేస్తాం కాబట్టి మొత్తం ఎపిసోడ్స్ ఒక టూ డేస్లో తీస్తాం కాబట్టి ఫస్ట్ టూ త్రీ ఎపిసోడ్స్ అంత అవసరం లేదు అని చెప్పి నేనైతే నార్మల్ హండ్రెడ్ రూపీస్తో పెట్టించాను అనమాట. ఫస్ట్ నార్మల్గా గోరింటాకు ఆకుది ఉంటుంది కదా, దాంతో పెట్టుకుందాం అనుకున్నా, కానీ మళ్ళీ ఇంత టైం వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా హండ్రెడ్ రూపీస్ పెట్టి కోన్ పెట్టించా. చాలా బాగా పెట్టారు వీళ్ళు, కం కంపారిటివ్లీ అక్కడితో కంపేర్ చేస్తే కోన్ బాగా పెట్టారు. అండ్ that అది మార్నింగ్కి చాలా బాగా పండింది. ఇంకా మనకి కావాల్సినవన్నీ లిస్ట్ అవుట్ చేసుకొని తెప్పించుకున్నా. ఒక పసుపు తాడు కావాలి అండ్ ఆల్సో బ్లాక్ బీడ్స్ కావాలి. చీరల కోసం నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఎందుకంటే నా దగ్గర పెట్టుకోవడానికి అంత అరమార్లు అండ్ బీరువా కూడా సరిపోవట్లేదు చీరలు. సో నా పెళ్లి చీరలు కానీ ఏవైనా నాకు సంబంధించిన చీరలన్నీ నేను ఇక్కడే పెట్టేశాను మమ్మీ వాళ్ళ ఇంట్లో.
నిజమదే పిల్ల తెలిపితే మళ్ళా నిదురలో విన్నా.
లాస్ట్ టైం నేను ఒక గుండీది తీసుకున్నాను కదా బ్లాక్ బీడ్స్, అలాంటిది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇది మాత్రం మా అక్క ఇచ్చింది. మీరు ఫస్ట్ ఎపిసోడ్లో చూసుంటే ఆ బ్లాక్ బీడ్స్ దీపక దగ్గర తీసుకున్నాను అనమాట. మీషోలో పెట్టిందంట. మొత్తం ఫైవ్ వెరైటీస్ వస్తే నాకు ఇది బాగా నచ్చింది. సింపుల్గా ఉండి ఒక స్టోన్ వచ్చి కింద మళ్ళీ బ్లాక్ బీడ్ వచ్చింది, అది చాలా బాగుంది. ఫైవ్ కలిపి ఎంతో చెప్పింది, వన్ ఫిఫ్టీయో వన్ సిక్స్టీయో. మళ్ళీ పెట్టమన్నాను, ఎందుకంటే నెక్స్ట్ ఎపిసోడ్స్కి అది కలర్ మారిపోతూ ఉంటుంది, యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి అని చెప్పి మళ్ళీ పెట్టించాను. ఎంత త్వరగా అవుదాం అనుకున్నా ఇంటికి అస్సలే అవ్వదు. ఇంకా తిందామని చెప్పి బయటకు వచ్చాము నేను, రాజా, కిరణ్. సో ఇక్కడ ఫుడ్ కోర్ట్ అప్పటికి క్లోజ్ అవుతుంది, లెవెన్ అవుతుంది కదా. సో నేనైతే ఇడ్లీ తిన్నా, రాజా అయితే పకోడీ ట్రై చేశాడు, అదేమో అసలుకే బాగాలేదు. నన్ను తిను తిను అని ఫోర్స్ చేస్తున్నాడు అనమాట. ఫుల్ ఆయిలీ ఉంది, సో అందుకే వద్దని చెప్తున్నా. ఆ తర్వాత వర్షం బాగా పడుతుంది అనమాట. రిటర్న్లో వచ్చేటప్పుడు ఒక చిన్న డిషుమ్ డిషుమ్ కూడా అయిపోయింది. ఎవరో వన్ వేలో వచ్చేసారు తాగి, మా కార్నే గుద్ది ఏంటి ఇలా వస్తున్నారు అలా వస్తున్నారు అని చెప్పి. సో ఎనీవేస్ ఇంకా ఆ చిరాకులోనే ఇంకొచ్చేసాము ఇంటికి. ఇంక ఇంటికి రాగానే అన్నీ సెటప్ చేసుకున్నా.
హాయ్ గైస్, ఇప్పుడే కొన్ని చీరలు తీసుకొని అయితే వచ్చాము ఇంటికి. ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయింది.
ఇప్పుడు ఫ్రెష్ అయి పడుకోవాలి, ఎందుకంటే రేపు పొద్దున్నే లేవాలి కాబట్టి. నా ఫేస్ చూడండి ఎంత టైర్డ్ అయిపోయిందో. సో ఇప్పుడే ఫ్రెష్ అయిపోయాను అనమాట. యాక్చువల్లీ ఫేషియల్ హెయిర్ తీసుకుందాం అనుకున్నా, కానీ అస్సలు ఓపిక లేదు. ఆల్మోస్ట్ త్రీ డేస్ అవుతుంది మేము ప్రాపర్గా పడుకొని. త్రీ డేస్ నుంచి త్రీ థర్టీ ఫోర్కి పడుకోవడం, మళ్ళీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి లేవడం, టెన్ కల్లా ఆఫీస్కి వెళ్ళడం. సో ఇట్లా అయితే జరుగుతుందనమాట. అందుకే ఇప్పుడు అంత ఓపిక లేదు. సో ఇప్పుడు మేము ఫ్రెష్ అయ్యి అంతా అయ్యేపటికి ట్వెల్వ్ అయింది కాబట్టి ఇంక ఇప్పుడు ఫేషియల్ హెయిర్ చేసుకోవట్లేదు. అండ్ ఆల్సో ఆయింట్మెంట్ అప్లై చేయాలని చెప్పి ఇంక ఇప్పుడు ఫేషియల్ హెయిర్ చేసామనుకోండి, ఆయింట్మెంట్ అవన్నీ అప్లై చేయడానికి అవ్వదు. సో అందుకని చెప్పి ఇంక ఇప్పుడు ఫేషియల్ హెయిర్ తీసుకోకుండా రేపు మార్నింగ్ అయితే తీసుకుంటాను. హెయిర్ బ్లో డ్రై చేయించకపోయినా చక్కగా భలే మంచిగా ఉంది. యాక్చువల్లీ డ్రై చేస్తే హెయిర్ బాగా పాడైపోతుంది అని అంటారు, కానీ నేను అసలు బ్లో డ్రై చేయించలేదు. జస్ట్ హెయిర్ వాష్ చేపించి కండిషన్ పట్టించాను అనమాట. కనిపిస్తుందా guys? So blow dry just అట్లా నార్మల్గా హెయిర్ వెట్టిగా ఉంది కదా, అందుకని డ్రై చేయడానికి జస్ట్ నార్మల్గా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా బ్లో డ్రై ఇట్లా చేశారు. బట్ స్టిల్ హెయిర్ ఎంత మంచిగా అనిపిస్తుందో నాకు, సాఫ్ట్గా అనిపిస్తుంది. సో నాకు కూడా అనిపిస్తుంది ఇప్పటి నుంచి బ్లో డ్రై యూస్ చేద్దామని. కానీ మంచి కంపెనీస్ యూస్ చేయాలంట, నార్మల్గా ఎట్లా పడితే అట్లా యూస్ చేస్తే హెయిర్ పాడైపోయింది. సో లుక్, నా మంచి నాది నార్మల్గా నాది నార్మల్గా వేవీ హెయిర్, సో మంచిగా వేవ్స్లా కనిపిస్తుంది వితౌట్ ఎనీ హీట్. అంటే I mean like అంటే ఏ స్ట్రైట్నింగ్ కర్లింగ్ ఏం యూస్ చేయకుండా హెయిర్ మంచిగా అనిపిస్తుంది, ఫ్రీజీ ఫ్రీజీగా లేకుండా. సో నేను మంచిది చూసి ఆర్డర్ పెడతాను, నాకు బాగా నచ్చింది. అట్లీస్ట్ అప్పుడప్పుడైనా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇప్పుడైతే నిద్రపోవాలి. కాస్ట్యూమ్స్ అవన్నీ ఇంకా రేపు పొద్దున్నే చూస్తాను. ఆల్రెడీ శారీస్ తీసుకొచ్చేసాను కదా, సో అందుకని ఎపిసోడ్ని బట్టి కాస్ట్యూమ్స్ అవన్నీ తీసుకో రేపు పొద్దున్న తీసుకుంటాను అనమాట. మా మిగతా టీం కూడా వచ్చిన తర్వాత డిసైడ్ చేసుకొని. సో యాజ్ ఆఫ్ నో ఇట్లా అయితే పండింది, రేపు పొద్దున్న చూడాలి. ఇప్పుడైతే కొంచెం కొబ్బరి నూనె రాసా. ఆల్రెడీ నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు విక్స్ రాసాను మా అక్క రాయమంటే. సో విక్స్ రాసాను, కొబ్బరి నూనె కూడా రాసాను. ఇప్పుడు కొంచెం కొబ్బరి నూనె రాసుకొని అయితే పడుకుంటా. హెయిర్ని మాత్రం నేను మంచిగా చుట్టి పెట్టి పైకి పెట్టేస్తా. బాగా నచ్చింది నాకు hair. So anyways good night మీరందరూ. రాజా ప్లీజ్, రాజా ఒక్క నిమిషం. సో గుడ్ నైట్ మీరందరూ కూడా ర్యాపో మంచిగా సక్సెస్ఫుల్గా అవ్వాలి అని, వెబ్ సిరీస్ మంచిగా హిట్ కొట్టాలని బ్లెస్ చేయండి మమ్మల్ని. సో యా, అంతే ఈ వీడియో. Bye bye.